కృష్ణా నదిలో భారీగా నాగ ప్రతిమలు ప్రత్యక్షమవడం గుంటూరు ప్రజలను కలవరపెడుతుంది. తాడేపల్లి మండలం సీతానగరం కృష్ణానది ఒడ్డున నాగ ప్రతిమలను స్థానికులు గుర్తించారు. అయితే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి అనే సందేహాలు స్థానికుల్లో మెదులుతున్నాయి. ఎవరైనా తీసుకొచ్చి పెట్టారా లేక నదిలో కొట్టుకు వచ్చాయా అనేది తెలియడం లేదని సీతానగరం వాసులు అంటున్నారు. స్థానికుల వివరాల ప్రకారం కృష్ణానది ఒడ్డున నాగదేవత విగ్రహాలు ప్రత్యక్షమయ్యాయి. దీంతో ఒక్కసారిగా ప్రజలు ఉలిక్కిపడ్డారు. అసలు ఆ విగ్రహాలు ఎక్కడి నుంచి వచ్చాయని ఆశ్చర్యపోతున్నారు. అయితే కొంతమంది మాత్రం విగ్రహాలు పురాతన కాలానికి చెందినవేమో, లేదంటే ఎక్కడైనా గుడులు కూల్చివేసి ఈ విగ్రహాలను ఇక్కడ తెచ్చి పడేశారా అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. లేదంటే ఎవరైనా శిల్పులు డ్యామేజ్డ్ విగ్రహాలను తెచ్చి పడేశారేమోనని మరికొందరు అంటున్నారు. ఎలా వచ్చాయో తెలియదు కానీ భారీగా నాగ విగ్రహాలు కృష్ణానది తీరానికి చేరాయి. నాగప్రతిమలు కావడంతో ఏమైనా దోషం ఉంటుందేమోనని సీతానగరం ప్రజలు భయపడుతున్నారు. దోషం చుట్టుకోకుండా ఉండేందుకే విగ్రహాలను వదిలి వెళ్లుంటారని, ఆ దోషం ఎక్కడ తమకు చుట్టుకుంటుందోనని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కృష్ణానది తీరంలోని నాగ విగ్రహాలు ఎక్కడి నుంచి వచ్చాయి, వాటికి ఏమైనా చరిత్ర ఉందేమో తెలుసుకునేందుకు సమగ్ర విచారణ జరగాల్సి ఉందని స్థానికులు అంటున్నారు. ఒడ్డునే కాదు, నదిలోనూ మరిన్ని విగ్రహాలు ఉండి ఉంటాయని అంటున్నారు. వాటిని కూడా బయటకు తీసి వాటి చరిత్ర ఏమిటో తెలుసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.